హే గైస్, ఈరోజు అయితే మనం guntur దగ్గరలో ఉన్న శిల్పారామానికి అయితే వెళ్తున్నాం. నా బండి మంచి ప్లాన్లో ఉంటుంది. నువ్వు ఆయిల్ కొట్టింది నిన్ను ఎక్కడికి తీసుకెళ్ళాలంటే ఏం చేద్దాం, ఆయిల్ కొట్టించుకుని పోదాం. మనమైతే ఇప్పుడు గోరంట్ల దగ్గర ఉన్న సినీ స్క్వేర్ దాకా అయితే వచ్చేసాం. దీంట్లో ఏ మూవీ ఆడుతున్నా చూద్దాం. పుష్పరాజ్.
అస్సలు తగ్గేదిలే.
సినీ స్క్వేర్ దాటి కొంచెం ముందుకు వస్తే మనకి లెఫ్ట్ సైడ్ చిల్లీస్ దాబా ఉంటుంది. అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుని స్ట్రైట్కి వెళ్తే మనకు కావాల్సిన silparamam అయితే వచ్చేస్తుంది. చేసాంరా బుల్లోడా silparamam ఎలా ఉందో చూద్దాం లోపల. మన బండి అయితే ఇక్కడ పార్కింగ్ చేసాం, ఇంకా లోపలికి వెళ్దాం. ఇదేనా silparamam? ఎస్, silparamam. ఇంకా లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి ఎలా ఉంటుందో, అసలు కాస్ట్ ఎంత ఏంటి అని ఒకసారి కనుక్కొని లోపలికి వెళ్దాం. అవుట్ సైడ్ లుకింగ్ అయితే ఇలా ఉంటుంది. silparamam అని ఇంగ్లీష్లో ఉంటుంది, తెలుగులో silparamam ఉంటుంది. మన ఎంట్రన్స్లోనే లెఫ్ట్ సైడ్ టికెట్ కౌంటర్ ఉంది. అక్కడే టికెట్ సంబంధించిన డీటెయిల్స్ కూడా ఉంటాయి, చూడండి. ఫుల్ టికెట్ ఇస్తే నాకు మొక్క తీసి ఇచ్చాడు. దీంట్లో టోటల్ తప్ప పక్కన అమౌంట్ లేదు. ఏం చేస్తాం? ఇక్కడ మంచి షూటింగ్ కూడా జరుగుతుందిగా. ఈ షూటింగ్స్కి బాగుంటుంది అనుకుంటా ప్లేస్. ఫోటోషూట్కి సూపర్ ఉంటుంది. ఇది వచ్చేసరికి బుద్ధుడి స్టాచ్యూ, లైటింగ్తో మాత్రం సూపర్ ఉంది. డిస్కో లైట్ ఎంత బాగుంది. ఇదే ట్రెడిషనల్గా డిజైన్ చేసినట్టు, ఫోటోషూట్స్ కోసం డిజైన్ చేసినట్టు ఉంది. ఇక్కడ వచ్చేసరికి ఏమో భరతనాట్యం ఇవన్నీ ఉన్నాయి. లోపల సైడ్ అయితే కొన్ని స్టాల్స్ అయితే ఉన్నాయి. ఇదేమో కొండపల్లి బొమ్మలు అండ్ డ్రాయింగ్, అలా చాలా స్టాల్స్ అయితే ఉన్నాయి లోపల. ఇక్కడ స్మాల్ గార్డెన్ అయితే కూడా ఉంది కూర్చోడానికి, పిల్లలు ఆడుకోవడానికి కూడా. ట్రాంప్లైన్ అయితే 30 రూపీస్ అంట, బౌన్సింగ్ అయితే 50 రూపీస్ అంట 10 నిమిషాలకి. ఓ మామూలుగా లేదుగా.
పోలా అదిరిపోలా.
ఇంకొంచెం ముందుకు వస్తే ఇక్కడ చిన్న పార్కు, సాంస్కృతిక కళావేదిక కూడా ఉంది. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి చాలా ప్లేస్ ఉంది, పెద్దలు కూర్చొని చూడటానికి కూడా చాలా ప్లేస్ ఉంది. ఈ పిల్లలు ఆడుకోవడం చూసి మనకు కూడా వెళ్ళి ఆడుకోవాలనిపించింది. బట్ వెళ్ళి ఆడుకుంటే మనల్ని కూడా తిడతారని చెప్పి మెలకుండా కూర్చున్నాను. ఫుడ్ కోర్ట్ అని పెట్టారు కానీ ఒక్క లోపల ఏ ఫుడ్ అమ్మట్లేదు, ఖాళీ. అందరూ దుకాణం సర్దేసినట్టున్నారు. లోపలికి వచ్చిన దగ్గర నుంచి అయితే ఈ బ్రోని చూస్తున్నాను. ఈ బ్రో ప్రతి పిల్లోడికి డ్యాన్స్ నేర్పిస్తున్నాడు. మరి ఫ్రీయో మనీయో మనకైతే తెలీదు. పిల్లలు ఆడుకోవడానికి ఫోటోషూట్స్కి అయితే చాలా బాగుంది ప్లేస్ అయితే. ఎవరైనా guntur దగ్గరలో ఉంటే కంపల్సరీ విజిట్ చేయండి ఒకసారి. ఎలా అయితే చేతులు ఊపుకుంటూ లోపలికి వెళ్ళాము, అలానే చేతులు ఊపుకుంటూ బయటకు వచ్చేసి బండి తీసుకుని ఇంటికి అయితే రిటర్న్ వెళ్ళిపోయాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel and thanks for watching. Bye bye guys. ఇప్పుడైతే కొన్ని పిక్స్ పెడతాను, అక్కడ తీసిన ఎలా ఉన్నాయో చూసి చెప్పండి.